ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం kumbha rasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. అలాగే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. kumbha rasi వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. జూలై ఆరో తారీఖు ఆదివారం రోజున మీకు అద్భుతాలు జరగబోతున్నాయండి. రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ తేదీలలో kumbha rasi వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి. మొదటిగా మనం kumbha rasi వారి గురించి తెలుసుకోవాలండి. వీరికి మంచి గుణాలు కలిగి ఉంటాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగా ఉంటారు. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు అనుభవించారు. kumbha rasi వారికి శని అధిపతి కాబట్టి రేపటి రోజున మీకు అదృష్టం పట్టబోతుంది. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. ఏ పని చేసినా మంచి లాభాలు కూడా వస్తాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుందండి. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఈ kumbha rasi వారికి ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుందండి. అలాగే టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి కూడా టెన్షన్ పడుతూనే ఉంటారు. ఈ యొక్క మనసులో ఉన్నటువంటి విషయాలను ఎవరితో కూడా షేర్ చేసుకోరు. వీరి సీక్రెట్స్ విషయాలను ఎవరితో పంచుకోరు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో బాధలు ఉంటాయి. kumbha rasi వారికి జూలై ఆరో తారీఖు ఆదివారం రోజున వీరి జీవితం అనేది మారబోతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వీరు ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు కూడా వస్తాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆ స్త్రీ వల్ల మీ జీవితంలో అనేక మార్పులు చేర్పులు జరుగుతాయి. మీ జీవితం కొత్తగా మారుతుంది. kumbha rasi వారికి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు kumbha rasi పరిధిలోకి వస్తాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభించబోతుందండి. జూలై ఆరో తారీఖు ఆదివారం రోజున మీకు కాలం అనేది బాగా కలిసి వస్తుంది. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు కూడా వస్తాయి. అదృష్టం వీరికి అనుకూలంగా ఉండబోతుంది. ఆగిపోయి ఉన్న పనులన్నీ కూడా పూర్తిగా అవుతాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు కూడా వస్తాయి.
చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలానే వ్యాపారాల్లో బాగా నడుస్తుంది మీది. ఉద్యోగస్తులకు మంచి జీతాలు కూడా పెరుగుతుంది. రాబోయే రోజుల్లో జీతాలు కూడా పెరుగుతాయి. కుంభరాశి వారు చాలా నిజాయితీపరులుగా ఉంటారండి. వీరు ఎవరిని మోసం చేయరు. మోసం చేయాలనే ఆలోచన కూడా వీరికి రాదు. కానీ వీరిని కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. కష్టాలు ఉన్నప్పుడు ఎవరిని కూడా వీరు సహాయం అడగరండి. వీరికి సహాయం కూడా చేసేవారు కూడా ఉండరు. వీరు ఒకవేళ కష్టాలు ఉంటే గనక ఎవరైనా చూసి అవహేళన చేస్తూ ఉండాలి తప్ప వీళ్ళు ఆదుకునే వ్యక్తులు చాలా తక్కువ. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళే వీరి నుండి దూరం అయిపోతారు కూడా. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ కుంభరాశి వారికి రేపటి రోజున ఆదివారం రోజున ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం అనేది పట్టబోతుంది. ఇప్పటివరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. అనుకూలమైన జీవితం అనేది ఉంటుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఆ స్త్రీ ఎప్పటి నుంచో మీ దగ్గరికి రావాలని కోరుకుంటుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతున్నాయి. ఆ స్త్రీ ఎవరు అంటే సాక్షాత్తు దుర్గామాత. మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలో అయినా సరే మీ ఇంట్లోనే తిరుగుతుంది. దానివల్ల మీకు అఖండ అదృష్టం వస్తుంది. ఈ ఆదివారం రోజున జూలై ఆరవ తారీఖు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి అస్సలు ఉంచకండి. సాక్షాత్తు అమ్మవారే మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. మీ జీవితంలో ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. ఈ రోజున ఆదివారం రోజున దుర్గాదేవి అనుగ్రహంపై మీకు ఉన్న అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరండి. ఏ పని చేసినా కూడా మీరు ఊహించిన ధనలాభాలు కూడా కలుగుతాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. శత్రువులు మొత్తం కూడా తొలగిపోతారు. ఆగిపోయి ఉన్న పనులన్నీ కూడా మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. డబ్బు వస్తుంది. కుంభరాశి వారు జూలై ఆరవ తారీఖు ఆదివారం రోజున దుర్గాదేవి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి దుర్గామాతను దర్శించుకోండి. ఆ రోజు తొలి ఏకాదశి కాబట్టి ఇంట్లో కూడా పూజ చేసుకోండి. దుర్గాదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. ఇంట్లో సంపద పెరుగుతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా కూడా ఉంటారు. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మంచి సంతానం కూడా కలుగుతుంది. ఏలినాటి శని నుండి విముక్తి లభించబోతుంది. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి. జూలై ఆరో తారీఖు ఆదివారం రోజు అదృష్టమైన రోజు అని చెప్పుకోవచ్చు. సాక్షాత్తు అమ్మవారే మీకు తోడుగా ఉంటారు. కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారంగా అవబోతుంది. ఎక్కువగా ఏ పని చేసినా పట్టుదలతో దాన్ని పూర్తి చేస్తారండి. వీరు చాలా అమాయకంగా ఉంటారు. ఎవరు ఏది చెప్పినా సరే వెంటనే కూడా నమ్మేస్తూ ఉంటారు. దానివల్ల కొన్ని సమస్యలు, నష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు కూడా. వీరికి కుళ్ళు కుతంత్రాలు అనేవి అస్సలు ఉండవండి. అందరూ బాగుండాలి అని అనుకుంటూ ఉంటారు, కోరుకుంటూ ఉంటారు కూడా. వీరు భవిష్యత్తు అనేది గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. జీవితంలో ఏదైనా సాధించాలి అన్న గొప్ప సంకల్పం కూడా వీరికి ఉంటుంది. వీరికి కుటుంబ బరువులు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి కూడా.
దానికోసం ఎంత కష్టపడతారో ఈ kumbha rasi వారికి. కానీ ఈ ఆదివారం రోజున జూలై ఆరో తారీఖు మంచి జీవితం అనేది ఉండబోతుంది. మానసికంగా ప్రశాంతత కూడా లభించబోతుంది. మానసికమైన ప్రశాంతతతో పాటు ఆరోగ్య సమస్యల నుంచి కూడా మీకు విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని సమస్యలు అన్ని కొన్ని మార్పులు జరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వీరు మాటల్లో గొప్పతనం కూడా ఉంటుంది. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు వచ్చాయని కూడా చెప్పుకోవచ్చండి. ఇక నుంచి మీరు కల్లో కూడా ఊహించని విధంగా మీ అద్భుతంగా ఉండబోతుంది. ఈ జులై నుంచి ఇక నుంచి మీకు మంచి రోజులు మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. kumbha rasi జాతకులు ఆదివారం రోజున కుక్కలకు కానీ లేదా కోతులకు కానీ ఏదైనా ఆహారం దానంగా చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం వస్తుందండి. జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. kumbha rasi వారు ఈ జూలై ఆరవ తారీఖున ఆదివారం రోజున కొన్ని ప్రయాణాలు చేయడం మీకు జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా కూడా ఉండండి. ఈ ఆదివారం రోజున ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే బయట వారితో ఆచితూచి మాట్లాడండి. మీ సంపాదన విషయాలు బయట వారికి అస్సలు చెప్పకండి. వాళ్ళతో అస్సలు షేర్ చేసుకోకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. మీ ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తారు. ఈ రోజులలో ఒకరు మంచిగా బతికితే ఇంకొకరు అస్సలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడు కిందికి తొక్కారని చూస్తారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్, టి అనే అక్షరాలతో పేరున్న వారితో జాగ్ర చాలా జాగ్రత్తగా ఉండాలండి. వారి వల్ల మీకే కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే కనుక సోమవారం లేదా శుక్రవారం మొదలుపెట్టండి. దానివల్ల మంచి లాభాలు కూడా వస్తాయి. అనుకున్న పని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుని వస్తారు. ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయండి. ఇక ఈ ఆదివారం రోజుల్లో పసుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అయితే రావండి. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, వైట్, నీలం, గులాబీ ఇవి మీకు బాగా కలిసి వచ్చే రంగులండి, అదృష్ట రంగులు. అలానే ఒకటి, ఐదు, ఎనిమిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలను కూడా చెప్పుకోవచ్చు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.